ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మహా అజ్ఞాని గురించి మీ అందరికీ చెప్పాలి. సో కర్ణాటక మురళి గారి మళ్ళీ ఒక లేటెస్ట్ అప్డేట్. సో అక్కడికి వచ్చిన వాస్తు వ్యక్తి వాళ్ళ ఇంటికి విజిట్ చేసి చెప్తా అని చెప్పారంట. రైట్, ఫస్ట్ విజిట్ చేయడంతోనే ఆయన ఒకటే చెప్పారంట, సార్ మీ ఇల్లు ఆగ్నేయానికి ఉంది, అసలు ఇది పనికి రాదు అని చెప్పాడంట. ఈ చిన్న విషయం చెప్పాలంటే హైదరాబాద్ నుంచి, సంగారెడ్డి నుంచి అంత దూరం, కోలారంత దూరం వెళ్ళి చెప్పి రావాలా? నాకైతే నవ్వు వస్తుంది. కేవలం ఈ విషయం చెప్పాలంటే గుర్తుపెట్టుకోండి, అంటే నేను ఒక ప్రొఫెషనల్ కాబట్టి జస్ట్ మీరు లొకేషన్ పెట్టిన వెంటనే ఇది ఆగ్నేయ ప్రాచ, ఈశ ప్రాచ, రైట్, ఓకే, దాని తర్వాత ఏం చేయాలనేది నేను ఆలోచన చేసేసుకుంటాను, సింపుల్. సో ఇది నేను చేసే వర్క్. మరి ఇంతటి అజ్ఞానిని అంటే కేవలం మీరు లొకేషన్ పెడితే లొకేషన్ చూసుకొని అసలు మీది ఆగ్నేయ ప్రాచి, అసలు ఇది చేయలేము అని చెప్పే చెప్పేసి వచ్చండి చాలా సింపుల్గా. కానీ ఇంటికొచ్చి మరి అరే ఆగ్నేయానికి ఉంది కదా అంటే అతనికి అసలు జ్ఞానం ఉందా అనేది మీరు తెలుసుకోండి ఫస్ట్. ఎందుకంటే ఇక్కడ ఆయన దృష్టి ఒకటేనండి, హరివాస్తు is the target. ఒక్క హరివాస్తు మాత్రమే టార్గెట్ అన్నప్పుడు వాళ్ళు ఇలాగే ఉంటారు. నా పేరెత్తంగానే ఎక్కడి లేని ఉరుకులు పరుగుల మీద ఆగాలు మాగ మేఘాల మీద పరిగెత్తుకుంటూ వస్తారంటే మీరు అర్థం చేసుకోండి. అంటే మనము ఎదుగుతున్నాం కదా, ఈ ఎదగడంలో వీళ్ళందరికీ కాలిపోతుందన్నమాట. అర్థమైందండి? సో ఇదండి వాళ్ళ పరిస్థితి. సో ఇలాంటి అజ్ఞానులు కాంపాస్లు పట్టి ఇంటికి వచ్చి షో చేయడం అనేది కాదండి. ఇది నేను స్టార్టింగ్ చేసినప్పుడే అయిపోయింది. ఇప్పుడు జస్ట్ ఫోన్ పట్టి నేను చెప్పేస్తాను ఎవరేంటి, ఏ ఇల్లు ఏంటి అనేది, అది మన యొక్క రేంజ్. సో మురళీ గారు, stay tuned to next update. Thank you అండి.